వరిసాగులో అగ్రగామి రాష్ట్రాల్లో ఒకటైన తెలంగాణ దేశ ధాన్యాగారంగా ఆవిష్కృతమైందని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లో ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సును ప్రారంభించిన మంత్రులు ఆహార భద్రతకు తెలంగాణ సర్కార్ పూర్తిగా సహకరిస్తుందని పేర్కొన్నారు. అందరికీ ఆహార భద్రత కల్పనే లక్ష్యమని స్పష్టం చేశారు.
హైదరాబాద్ తాజ్ కృష్ణ హోటల్లో ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు ప్రారంభమైంది. 2 రోజుల పాటు జరిగే ఈ సదస్సును మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు ప్రారంభించారు. దేశంలో తొలిసారిగా జరుగుతున్న ఈ సదస్సుకు భారత్ సహా 25 దేశాల ప్రతినిధులు, ఐకార్ అనుబంధ ఐఐఆర్ఆర్ శాస్త్రవేత్తలు, రైస్ మిల్లర్ల సంఘాల ప్రతినిధులు, రైతులు మొత్తం 250 మందికి పైగా హాజరయ్యారు. తెలంగాణలో 1.2 కోట్ల ఎకరాల్లో ధాన్యం సాగుతో 26 మిలియన్ టన్నుల ధాన్యం ఉత్పత్తి జరిగిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. తెలంగాణలో 220 వరి రకాలు సాగులో ఉండగా తెలంగాణ సోనా రకం బియ్యం ప్రపంచవ్యాప్తంగా బహుళ ప్రాచుర్యం పొందిందని తుమ్మల హర్షం వ్యక్తం చేశారు. ప్రస్తుతం తెలంగాణలో 60% విత్తన రకాలు సాగవుతున్నాయి. రాష్ట్రంలో నీటిపారుదల వనరులు పెరుగుతున్న వేళ తెలంగాణ వరి ఉత్పత్తి థాయిలాండ్తో సమానమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిస్థాయిలో సహకారం అందిస్తున్నట్లు వివరించారు.
Telangana is one of the leading paddy cultivating state in the country. Our area under rice cultivation has increased significantly over the years. The area under rice cultivation stands at 12 million acres last year. In terms of production, it is around 26 million tons. I believe that the summit will provide a very good opportunity to widen our export market and also creates a platform for our domestic traders to interact and collaborate with major traders in the world.
Our government is pro-farmer and we have a focused approach towards not only protecting the farmer interest but also providing them all kinds of support and benefit by providing input subsidy, good quality seed and fertilizers and purchasing paddy from farmers at a viable price. Telangana has now emerged as the rice bowl of India, standing second in paddy production in the country because we are increasing our irrigation facilities and also hopefully we are going to better productive varieties. Our government is open to any kind of cooperation and collaboration in this regard.
సదస్సులో ధాన్యం ఎగుమతులు, దిగుమతుల సమాచారం, ఏ ఏ దేశాలలో ఏ ఏ రకాలకు గిరాకీ ఉందనే విషయాలపై సదస్సులో అవగాహన కల్పిస్తున్నారు. బియ్యం మిల్లింగ్లో అధునాతన సాంకేతిక పరిజ్ఞానం వినియోగం, ఎగుమతులకు అనుకూలమైన వరి రకాల సాగులో యాజమాన్య పద్ధతులు, విత్తనోత్పత్తిలో నవీన పంథా తదితర అంశాలపై చర్చాగోష్ఠులు, సంప్రదింపులు జరుగుతున్నాయి. విదేశీ, దేశీయ పరిశ్రమల ప్రతినిధులు వారి వారి ఉత్పత్తులు, ఎగుమతులకు అనుగుణమైన ధాన్యం రకాలను ప్రదర్శిస్తున్నారు.